దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా కనిపెడుతూ ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారు? చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయాలని కోరుతూ ఉన్నాను. ఈ యొక్క పరిచర్యల కొరకు మీరు కూడా మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ఇది నా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రి నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఒకటో వచనమును చదువుకుందాం. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించినో అది నీకు తెలియదు. దేని స్తోత్రం. చక్కని మాటలను ప్రసంగి భక్తుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. రేపటి దినమును గూర్చి నీవు అతిశయపడకుము. చాలా సమయాలలో మనం అతిశయపడతాం, గర్వపడతాం. మనకున్నటువంటి స్థితిని బట్టి, మనకున్నటువంటి సంపదను బట్టి, ధనమును బట్టి, ఉద్యోగమును బట్టి, మనకున్నటువంటి కుటుంబమును బట్టి, మనకున్నటువంటి ఆరోగ్యాన్ని బట్టి చాలా సమయాలలో అతిశయపడుతూ ఉంటాం. కొన్ని సమయాలలో దేవుని మీదే మనం ఆధారపడము. నాకేం కాదు, నాకేం పర్వాలేదు, నాకున్నటువంటి డబ్బు, నాకున్నటువంటి కుటుంబం నన్ను కాపాడుతుంది అని అనుకుంటాం. దేవుని బిడ్డలారా, వాక్యం తెలియజేస్తూ ఉంది, నీవు అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించినో నీకు తెలియదు. అవును దేవుని బిడ్డలారా, చాలా సమయాలలో మనం అనుకుంటాం మన జీవితంలో అన్నీ ఉన్నాయి కాబట్టి ఏ ఒక్క సమస్య కూడా నా జీవితంలో రాదు అని అనుకుంటాం. కానీ ప్రతిదినము కూడా ఒక గండమే. వాక్యం చెప్తుంది, ఏ దినమున ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఇప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి, కానీ దేవుని బిడ్డలారా, నెక్స్ట్ సెకండ్ ఏమవుతుందో మన జీవితంలో తెలియదు. ఇప్పుడు మంచి ఉద్యోగం ఉంది, రేపు ఉద్యోగం ఉండకపోవచ్చు. ఇప్పుడు మంచి ఆరోగ్యం ఉంది, రేపు ఆరోగ్యాన్ని కోల్పోవచ్చు. ఇప్పుడు అంతా కూడా బాగానే ఉంది, రేపు మన కుటుంబాలలో, మన యొక్క జీవితాలలో దేవుని బిడ్డలు కొన్ని సమస్యలు రావచ్చు, కొన్ని పరిస్థితులు తలకిందులు అవ్వవచ్చు. కాబట్టి ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా మన జీవితంలో అతిశయము అనేటువంటిది మన జీవితంలో ఉండకూడదు.
గర్వము ఉండకూడదు. మనం ఎంత ఉన్నా అణిగి మనం ఉన్నప్పుడు, దేవుడి ముందు తగ్గించుకుని మనం ఉన్నప్పుడు, ఓర్పు కలిగి ఉన్నప్పుడు, సహనము కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మన కుటుంబాలలో, మన జీవితాలలో, మన ఉద్యోగాలలో, మన యొక్క వ్యాపారాలలో, మన యొక్క స్టడీస్లో, దేవుని బిడ్డలారా ప్రతి విషయాలలో దేవుడు సహాయం చేస్తాడు. బైబిల్ గ్రంథంలో ఒక ధనవంతుడు ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ధనవంతునికి పంట బాగా పండింది, సమృద్ధి అయినటువంటి పంట అతనికి వచ్చింది. అతడు అనుకున్నాడు, నాకున్నటువంటి గదులు, గుడౌన్స్ చాలా చిన్నగా ఉన్నవి, అవన్నీ కూడా పడగొట్టి పెద్ద గదులు కట్టుకొని, పెద్ద పెద్ద గుడౌన్స్ కట్టుకుని నా ధాన్యం అంతా కూడా అందులో దాచుకుని నేను నా ప్రాణంతో ఇలా చెప్పుకోవాలి అని అనుకున్నాడు. ఒక సువార్త మనం చూస్తే కనుక పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఆ వ్యక్తి అంటూ ఉన్నాడు, నా ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందుననుకొనెను. ఇతడు ఏమనుకుంటున్నాడంటే, నాకు విస్తారమైన పంట నాకు పండింది, నాకు ఇంకేం డోకా లేదు, కాబట్టి నా ప్రాణము తినుము, త్రాగుము, సుఖించుము అని చెప్పుకుందామని అనుకున్నాడంట. గర్వపడ్డాడు, అతిశయపడ్డాడు. దేవుని బిడ్డల కింద వాక్యంలో దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తి అనుకున్నాడు, నాకు అంత సమృద్ధిగా ఉంది, ఏం పర్వాలేదు అనుకున్నాడు. జీవితాంతం కూడా సంతోషంగా సమృద్ధిగా ఉండవచ్చు అనుకున్నాడు. ప్రభు అంటున్నాడు, ఈ రాత్రి నీ ప్రాణాన్ని నేను అడిగితే నువ్వు సంపాదించినటువంటివి అన్నీ కూడా ఎవరు అవుతాయి, నువ్వేం చేసుకుంటావు? నిజమే, చాలా సమయాలలో మనకున్నటువంటి వాటిని బట్టి గర్వపడతాం. ఈరోజు గర్వం, అతిశయం అనేటువంటిది మనం పడకుండా దేవుని ముందు తగ్గించుకొని దేవుని మీద ఆధారపడితే అనుదిన ఆహారాన్ని ఇచ్చే గొప్ప దేవుడు ఆయన ఉంచుకున్నాడు. ఈ జీవితంలో ఏ అవసరతలు ఉన్నాయో, ఏ అక్కర్లు ఉన్నాయో ప్రతి వాటిని కూడా సమయానికి అనుకూలంగా నీకు అనుగ్రహించి దీవించే గొప్ప దేవుడు. కాబట్టి రేపటి దినము గురించి మనం ఎప్పుడు కూడా అతిశయపడకూడదు. మనకున్నటువంటి వాటిని బట్టి మనం అతిశయపడకూడదు. ఏ దినమున ఏది సంభవిస్తుందో మనకు తెలియదు. ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే జీవితాలు మన యొక్క జీవితాలు. కాబట్టి ప్రభు మీద మనం ఆధారపడినప్పుడు ప్రభువే మనకు సమస్తమును అనుగ్రహిస్తాడు, నడిపిస్తాడు, దీవిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. పరిశుద్ధుడని కొందనాలు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రిని సన్నిధికి వచ్చాము. మాతో మీరు మాట్లాడారు, శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ప్రభు, ఒకవేళ మా జీవితంలో అతిశయము, గర్వము ఉన్నదేమో, ఆ గర్వమును తగ్గించుకొని అయ్యా మీ యొక్క నామంలో మేము ఓర్పు సహనము కలిగి మీ మీద ఆధారపడే కృపను మా అందరికీ మీరు అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని, ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవించి ఏ విషయాలైతే అడుగుతూ ఉన్నారో ప్రతి వారి జీవితంలో జరిగించి సమాధానం, సంతోషం దయచేయమని యేసు నామమును అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.